అసౌకర్యాల ఆటోనగర్, మౌలిక వసతులు కల్పించడంలో విఫలమైన కొత్తపల్లె పంచాయతీ అధికారులు, నాయకులు. ఆటోనగర్ని నమ్ముకొని 3 దశాబ్దాలుగా 2000 కుటుంబాల జీవనాధారం. నాయకులు, అధికారులు మారుతున్నా మారని ఆటోనగర్ మౌలిక వసతులు. ఆటోనగర్ దుమ్ముతోనే శ్వాసకోశ వ్యాధుల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్న కార్మికులు. నిన్న విడుదలైన గ్రామ పంచాయతీ నిధులతోనైనా ఆటోనగర్ బాగుపడేనా? వైఎస్ఆర్ కడప జిల్లా పొద్దుటూరు ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానంలో పొద్దుటూరు ఆటోనగర్ ఉంటుంది. పొద్దుటూరులోని ఆటోనగర్ రాయలసీమలోని అతిపెద్ద ఆటోనగర్. ఇక్కడికి చుట్టుపక్కల జిల్లాల నుండి పనినిమిత్తం భారీ నుండి అతి భారీ వాహనాలు వస్తుంటాయి. అలాంటి ఆటోనగర్ పరిస్థితి మొదటి నుంచి అధ్వానంగానే ఉంది. వివరాలకు వెళ్తే పొద్దుటూరు మండలం రాయలసీమలోని అతిపెద్ద పంచాయతీ కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని ఖాదరాబాద్లోని the Proddatur autonagar నందు దాదాపుగా 2000 మంది కార్మికులు పనులు చేసుకుంటూ జీవనాధారం సాగిస్తున్నారు. ఇక్కడ ప్రతి వాహనానికి రిపేర్ చేసే మంచి నైపుణ్యం కలిగిన పనిమంతులున్నారు. ఇతర ఆటోనగర్లో పనిచేసే పనికి పొద్దుటూరు ఆటోనగర్లో చేసే పనికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి పని నిమిత్తం వాహనాలు తెచ్చి రిపేర్ చేయించుకున్న వారే ఎక్కువ. 1983లో కార్మికులు వారి సొంత నిధులతో స్థలాలను కొనుక్కున్నప్పటికీ 1996వ సంవత్సరంలో ఇక్కడ కార్మికులు వారి సొంత నిధులతో ఎవరికి సహకారం లేకుండా ఆటోనగర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొత్తపల్లి పంచాయతీ నాయకులు, అధికారులు ఇక్కడ సరైన మౌలిక వసతులు కల్పించలేకపోవడం గమనార్హం. పంచాయతీ అధికారులు కానీ నాయకులు కానీ రోడ్ల నిర్మాణం చేపట్టకపోవడం, కాలువల నిర్మాణం చేపట్టకపోవడం, విద్యుత్ సరఫరా అందించకపోవడంతో ఆటోనగర్ కార్మికుల అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని సొంత నిధులతో అరకొర వసతులు కల్పించుకున్నారు. ఇక్కడి రోడ్లపై భారీ గుంతలు ఏర్పడి వర్షాలకు గుంతలలో నీరు నిలబడి భారీ వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. రిపేర్ కోసం ఆటోనగర్ వచ్చే వాహన యజమానులు ఈ రోడ్లపై వెళ్లే కొత్త రిపేర్లు వస్తాయన్న భయంతో వేరే ప్రాంతాలకు వెళ్తున్నారని కార్మికులు వాపోతున్నారు. గుంతలమయమైన రోడ్లు ఉండడం వలన దుమ్ము ధూళి వ్యాపించి శ్వాస సంబంధిత వ్యాధులకు కార్మికులు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ఆటోనగర్ల సమస్యలను అప్పటి ఇప్పటి ఎమ్మెల్యేలకు, సర్పంచ్లకు విన్నపించినప్పటికీ ఫలితం లేకపోవడం గమనార్హం. ఇక్కడి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కమిటీలుగా ఏర్పరచుకొని కమిటీల వారు ఎన్నో ఏళ్ల తరబడి ఆటోనగర్ సమస్యల పరిష్కారం కొరకు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆటోనగర్ అభివృద్ధి మాత్రం అందని ద్రాక్షలాగానే ఉంటుంది. కనీసం ఈసారైనా ఈ ప్రభుత్వం అధికారులు, నాయకులు తమ పరిస్థితులను గమనించి ఆటోనగర్ అభివృద్ధి కోసం పంచాయతీ నిధులు కేటాయించాలని కార్మికులు, అసోసియేషన్ నాయకులు కోరుతున్నారు.
మెకానిక్ మాది బొజ్జ. రోజు అప్ అండ్ డౌన్ వస్తుంటాను ఇక్కడికి. మాకు ఇక్కడ రోడ్లు లేవు, లైట్లు లేవు, సాయంత్రం అయితే దోమలు ఎక్కువ, దుమ్ము ధూళి ఎక్కువ, పనులు చేసుకోలేకపోయాం సార్.
ఆటోనగర్ కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ని నేను. మా ఆటోనగర్లో చాలా సమస్యలు ఉన్నాయి. మేము ఇక్కడ దాదాపు 30 ఏళ్ళు ఇక్కడ పనిచేస్తున్నాము. మాకు రోడ్లు, కాలువలు, ఏం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మాకు ఏ ప్రభుత్వం ఎలాంటి సహకారం చేయడం లేదు, సదుపాయం లేదు. మాకు ఏదైనా బయట వెహికల్స్ ఏదైనా రావడానికి, పని చేసుకోవడానికి ఈ గుంతలు, దీనివల్ల బయట వర్కర్లు రావడం లేదు. ఏం ఆటో, చిన్న ఆటో ఏదైనా సామాన్ వేసుకుని ఆటో రావాలంటే రావడం లేదు. రోడ్డు మీద దించేసుకొని వెళ్ళిపోతున్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. వర్కర్లు ఎవరు పనికి రావడం లేదు. ఈ గుంతల వలన లారీలు రావడం లేక వర్కర్లకు మేము కూడా 10 మంది ఉండే చోట ఐదు మంది పెట్టుకొని పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్కర్లు అందరూ మేము వాళ్ళ పని కల్పించలేకపోవడం వల్ల వాళ్ళ ఆటోలు వేసుకోవడము, లారీలు క్లియర్గా పోవడము, డ్రైవర్లకు పోవడము ఇలాంటివి జరుగుతుంది.
సమస్య ఏమంటే రోడ్లది చాలా తీవ్రంగా దారుణంగా ఉన్నాయి. బండ్లు లోపలికి వచ్చి ఒక పనికి వస్తే రెండు పనులు అవుతూ ఉన్నాయి. కట్టలు ఇరిగిపోవడము, ప్లేట్లు ఇరిగిపోవడము, మళ్ళా జాగిలు పెట్టి కట్టలు పిలుచుకొచ్చి మళ్ళీ అది ఆ రిపేరీ వేరే విషయంగా జరుగుతూ ఉన్నది. దాంతో రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. వర్కర్సు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఓనర్లం కూడా ఏం చేయలేకపోతున్నాము. లారీ రావడము పోవడానికి చాలా బాధాకరంగా ఉంది. రెండోది, బండి పోతే దుమ్ముతో ఇబ్బందిగా ఉంది. ఆయాసంతో రావలేకపోతున్నారు.
ఆటో నగరు 86లో వేసినారు, 96లో ఇక్కడికి వచ్చినాము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా రోడ్లు, కాలువలు, వసతులు ఏమీ లేవు. దాని గురించి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. లారీలు 80 టన్నులు, 90 టన్నులు లారీలు రావాలంటే రాలేవు, గుంతల్లో ఉన్నాయి కాబట్టి రావడం లేదు. మాకు ఉపాధి కూడా లేదు ఇప్పుడు రోడ్లు లేని దాన. అందుకని మా గవర్నమెంట్కు మేము కోరేది ఏమంటే మాకు రోడ్లు, కాలువలు సౌకర్యం చేయాలని కోరుతున్నాము. ఇన్నేళ్ళ నుంచి మాకు ఎవరు ఏం సహకారం చేయలేదు. ఇప్పుడన్నా సహకారం చేయాలని ఈ గవర్నమెంట్కు మేము కోరుతున్నాము. గత ప్రభుత్వాలు చాలా సార్లు వచ్చి చెప్పినాము, చాలా మందికి చెప్పినాము, కానీ ఎవరు ఏం సరే చేద్దాంలే అన్నారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా పోతున్నారు, అంతే. ఇంతవరకు ఏం చేయలేదు.